హాయ్ అండి. ఈరోజైతే మా బావ చేపలు తెచ్చాడండి. మా ఆయన అయితే చేస్తున్నాడండి చూడండి.
గోదావరి చేపలండి ఇవి.
గోదావరి చేపలండి. ఇగ్గేసరా నుంచి తెచ్చారండి చేపలు. చూడండి, తాజా చేపలండి. చూడండి, ఇదివరకైతే బూడిది అవి పెట్టుకుని చేసేవారు చేపలు.
ఇప్పుడు ఎక్కడ దొరుకుద్ది బూడిది? జారు వాళ్ళు వాళ్ళకి జారు ఏంటో కానీ చేపలు చేసే వాళ్ళు భలే చేస్తారు. వాళ్ళకి అలవాటు అయిపోద్ది.
వాళ్ళకే గోదావరి దగ్గర కాబట్టి మా బావోళ్ళకి చేపలు అవి బాగా దొరుకుతాయి. గోదావరి చేపలు అవి బాగా తింటారు వాళ్ళు. మనకైతే చెరువు చేపలు అవి దొరుకుతాయి.
తెగల కత్తిపీట.
గోదావరి చేప టేస్టే వేరు.
గోదావరి చేపలు బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి.
ఇప్పుడైనా దొరుకుతాయి పులసలు అయ్యిని.
ఇప్పుడే దొరుకుతాయి. ఎర్రనీరుకి పులసలు దొరుకుతాయి. అమ్ముతున్నారు ఇది ఇయ్యసలు అమ్ముతున్నారు పులసలు. మరి ఎంత రేటో తెల్లగాని రేట్లు గట్టిగా అమ్ముతారు.
మొత్తం ఆరు చేపలు వచ్చినాయి వందకి. మా బామ్మ మంచిగా తెస్తాడులే చేపలు.
అక్కడ ఉన్నాయి చూసారా? అట్ట పాడేయకండి, ఫ్రిడ్జ్లో పెట్టేయండి అలాగా జాగ్రత్త. మంచిది కేసు.
ఇదిగోండి గుడ్లట్టు అయితే తీసుకున్నాను, నూట తొంభై అంటున్నారు. పెద్దగా బాగానే ఉండండి గుడ్డు.
కలిపి పెట్టానండి పొయ్యి మీద. చూడండి, చేపల కూర ఉడుకుతుందండి.
గట్టిగా వేసేస్తుంది గాలి.
రేపు పొద్దున్న అయితే ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీ పిండి అయితే రుబ్బాను. అదిగోండి మినపిండి, ఇదైతే రవ్వండి.
ఏంటి?
కోడిగుడ్లు తీసుకున్నాను డట్టి ఏమంటున్నాడు, ఒక యాభై గుడ్డు ఉందండి వచ్చాడు. మా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సేవ్ చేయండి వేరే వాడికి. వంట రూమ్లో ఉన్నాయండి చేపలు అయితే పడుతున్నాయి.
చేపల కూర.
వచ్చేస్తుందండి చేపల కూర, గుమగుమలాడిపోతుంది.
ఇడ్లీ పిండి.
ఇది మనకి రెండు రోజులు రెండు పూటలకి పనిచేద్దాం అన్నమాట. ఇంకా అంత మాట రుబ్బుకోక్కర్ లేకుండా ఒకసారి రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి జీలకర్ర ఎల్లుల్లిపాయ అయితే నూరానండి. కూరలు అయితే వేసుకున్నప్పుడు ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది. ఇలా పులుసులాగా ఉంటే బాగుంటుందండి. ఈ జీలకర్రను వెల్లుల్లిపాయ ఇందులో ఉంటుందండి, ఇది నూరింది. ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరు వేస్తానండి. చూడండి కూర బాగుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మేము పెట్టే వీడియోలు ఎలా ఉంటున్నాయి ఏంటన్నది మాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చేపల పులుసు ఎలా ఉన్నది ఏంటన్నది తిని చెప్తాను ఫ్రెండ్స్. కూర అయితే చాలా కమ్మగా ఉందండి. గోదావరి చేపలు కదండి, చాలా బాగుంది కూర. తినలేదండి ఇంకా మేము. టేస్ట్ చూసానండి అసలు ఎలా ఉంది ఏంటన్నది, చాలా కమ్మగా ఉందండి, బాగుంది. ఇంకా భోజనం చేయాలండి. కూర అయితే అయిపోయింది, కట్టేస్తున్నానండి ఇంకా.
ఇదిగోండి రాత్ర పిండి రుబ్బాం కదండి. ఇదిగోండి ఇడ్లీ చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇడ్లీ వేసుకున్నామండి మేము. పల్లీల చట్నీ అండి.